నమస్తే, నా పేరు డాక్టర్ అల్లం భావన. నేను ఆశా హాస్పిటల్లో కన్సల్టెంట్ సైకాట్రిస్ట్గా పనిచేస్తున్నాను. ఇవాళ మనం చర్చించుకోబోయే విషయం వచ్చేసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ పిల్లల్లో, టీనేజర్లో ఎలా ఉంటుంది అని మాట్లాడుకుందాం. అయితే సోషల్ మీడియా గురించి మనం డిస్కస్ చేసుకున్నట్టయితే పిల్లల్లో రెండు రకాల ప్రభావాలు ఉన్నాయి. ఒకటి, సోషల్ మీడియాను చూడడం చాలా ఎక్కువ అయిపోయింది. రెండోది, సోషల్ మీడియాలో వీళ్ళే ఇన్ఫ్లుయెన్స్గా మారడం కూడా ఈ మధ్య మనం చూస్తున్నాం. రెండో విషయం మొదటగా చర్చించుకున్నట్టయితే పిల్లలు, చాలా చిన్న పిల్లలు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్గా మారుతున్న విషయం మనకు చాలా కామన్గా మనం చూస్తున్నాం. ఆ రీల్స్ చూస్తున్నట్టయితే ట్రెండింగ్ వీడియోస్లో చిన్న పిల్లలు చాలా చాలా కనిపిస్తున్నారు. ఇది ఒక పెద్ద ఇబ్బందికరమైన విషయం. దీంట్లో ముఖ్య కారణాలు మనం చూస్తున్నట్టుగా అయితే మెయిన్లీ వీళ్ళు ఆర్థిక పరంగా వీళ్ళు వీక్ ఉన్న వాళ్ళు ఈజీగా మనీ సంపాదించవచ్చు కదా, ఇంట్లోనే మొబైల్ పట్టుకుని ఒక మొబైల్తోనే మనం లక్షలు సంపాదించవచ్చు కన్నా కదా అన్న ఆశతో వాళ్ళు ఈ సోషల్ మీడియాలో రీల్స్ చేయడము, కంటెంట్ క్రియేట్ చేయడం చేస్తున్నారు. అదే కాకుండా ఇంకా ఇబ్బందికరమైన విషయం ఏంటి అంటే పెద్దవాళ్ళు కూడా ఇది సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు పోతాయి అన్న ఆశతో వాళ్ళ పిల్లల్ని ప్రేరేపిస్తూ, వాళ్ళని పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళే పిల్లల వీడియోస్ తీయడం చేస్తున్నారు. దీనివల్ల నష్టాలు తెలిసినా కూడా కొంతమంది కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. మూడో విషయానికి వస్తే విద్య అనేది చాలా బోరింగ్గా, రొటీన్గా తయారవుతుంది. ఆ విద్య పైన ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల కూడా పిల్లలు సోషల్ మీడియా పైన ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. ఈ మూడు ముఖ్య కారణాల వల్ల, ఇంకొకటి కరోనా టైంలో మనకు తెలిసిన విషయమే, చాలామంది ఆన్లైన్ క్లాసెస్ మొదలవ్వడం వల్ల ఫోన్లు, ల్యాప్టాప్లు, ప్యాడ్లు ఇవన్నీ ఎక్కువయ్యాయి. వీటి వలన కూడా ఈ యూజేజ్ కానీ లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్గా మారడం కానీ చాలా ఎక్కువైపోయింది. సో ఈ కారణాలు చూస్తే వాళ్ళే లైక్ కొంతమంది సైకాట్రిస్ట్ చెప్తున్నారు, పిల్లలు వచ్చి వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు, నేను ఇదే పరంగా నేను డబ్బులు సంపాదిస్తే మీకేంటి ప్రాబ్లం, మేము లక్ష లక్షలు సంపాదిస్తున్నాం, దీంట్లో ఇష్యూ ఏంటి అని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ప్రాబ్లం ఏంటో నేను చెప్తాను. ఇప్పుడు గాలి మీద మనం ఇల్లు కట్టుకోవడంలో, నేల మీద ఇల్లు కట్టుకోవడంలో డిఫరెన్స్ ఉందా లేదా? డెఫినెట్లీ ఉంటుంది. గాలి మీద ఇల్లు కట్టుకునేది నిలవదు. సోషల్ మీడియా ఒక మంత్రం లాంటిది. ఒకప్పుడు ఏదైతే పాపులర్ అయిన సోషల్ మీడియా ఉందో ఇప్పుడు అదే సోషల్ మీడియా లేదు అసలు. ఒకప్పుడు ఆర్కుట్ అని ఉండేది, ఒకప్పుడు వేరే టిక్టాక్ అని ఉండేది. టిక్టాక్ బ్యాన్ అవ్వబడింది, ఆర్కుట్ అనేది మొత్తమైపోయింది. అలాంటిది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కూడా నిలుస్తుందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది? నిలవదు అనే సైన్స్ చెప్తుంది, నిలవదు అనే మనకి తెలుస్తుంది. బట్ స్టిల్ ఇది ఎన్ని రోజులు మీకు ఆర్థిక స్తోమత ఇస్తుంది, మీకు ఎన్ని రోజులు ఇది ఆర్థికంగా హెల్ప్ చేస్తుంది? It is very impossible. So ఈ దీని మీద డిపెండ్ అవ్వడం వల్ల మనకి పర్మనెంట్గా మనం మంచి పొజిషన్లో ఉంటామా అంటే ప్లీజ్ గో అహెడ్, మీరు ఇదే టాలెంట్ మీద మీరు జీవితాంతం సంపాదించుకోండి, బాగానే ఉండండి అని మనం చెప్పొచ్చు. కానీ ఇది only temporary thing. Social media మన చేతిలో ఉన్నది కాదు, అది మన వేదిక కాదు, మన ఆట కూడా కాదు. ఎప్పుడు కొత్త నిబంధనలు వస్తాయి, ఎప్పుడు కొత్త రూల్స్ వస్తాయి, ఎప్పుడు మన కంటెంట్ మొత్తం తీసేసే ఛాన్స్ ఉంటుంది మనకు తెలియదు. అది మన కంట్రోల్లో ఉన్న విషయం కాదు. మన కంట్రోల్లో ఉండేది ఏంటి? మన నైపుణ్యాలు, మన విద్య. అది మనం పెంచుకున్నట్టయితే ఎక్కడైనా మనం బతకొచ్చు. సోషల్ మీడియా ఉన్నా లేకపోయినా మనకి పెద్ద అనే ప్రాబ్లం అనేది ఉండదు. సోషల్ మీడియా రేపు కనుక ఇన్స్టాగ్రామ్ బ్యాన్ చేస్తే మన పరిస్థితి ఏంటి? ఆర్థికంగా ఎంత ప్రాబ్లం అవుతుంది? సో ఇదే పరంగా మనం ఆలోచిస్తే గాలిలో మేడ మేడలు కట్టుకోవడము, గాలిలో ఇల్లులు కట్టుకోవడం చూడడానికి బాగున్నా కానీ అది నిలిచే పరిస్థితి కాదు. ఆఫ్ కోర్స్ మొత్తం పిల్లల తప్పు అనలేము, మొత్తం పెద్దల తప్పు అనలేము. విద్య కూడా కొంచెం మారాలి. ఇక్కడ చుట్టూ ఎన్విరాన్మెంట్లో మనకి ఇంత ఇంట్రెస్టింగ్ విషయాలు వచ్చినప్పుడు విద్య మీద ఎలా ఫోకస్ చేస్తారు? అదే బోరింగ్ విషయాలు నేర్చుకోమంటే పిల్లలు ఎలా నేర్చుకుంటారు? That's why విద్యను కూడా అంతే ఇంట్రెస్టింగ్గా చేయాలి అని నా మనవి. ఇది గవర్నమెంట్ పరంగా చేయాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ పరంగా చేయాలి. అఫ్ కోర్స్ అది పిల్లలు వాళ్ళు ఏం చేయలేరు. సో విద్యను కనుక మనం అంతే ఇంట్రెస్టింగ్గా, అంతే స్టిమ్యులేటింగ్గా మనం చేసాము అంటే కనుక వీటిపైన ఆసక్తి తగ్గే అది కూడా ఉండొచ్చు మనకి. అదే ఫిజికల్ యాక్టివిటీని పెంచడం స్కూల్లో, వాళ్ళ ఆటలో నిమగ్నం అవ్వడం, ఇవి కూడా హెల్ప్ చేస్తాయి మనకి. So this is the most important thing. పెద్దలకు కూడా ఇదే మనవి. లైక్స్ వస్తున్నాయి కదా, మంచి అటెన్షన్ వస్తుంది కదా, పిల్లల్ని పెట్టేద్దాము, క్యూట్ క్యూట్గా ఉంది కదా అని అనడం ఒక ఎత్తు. కానీ పిల్లలపైనే పిచ్చి పిచ్చి కమెంట్లు రావడము, అదంతా ఎక్స్ప్లాయిటేషన్, బుల్లింగ్, ఇదంతా ఇంకొక ఎత్తు. అసలు సోషల్ మీడియాలో ఆ డార్క్నెస్ అనేది మనకు అంతు చిక్కని అదొక వలయంలాగా ఉంది. దాంట్లో బుల్లింగ్ ఉంది, దాంట్లో పిచ్చి పిచ్చి కమెంట్లు అనేది మనం రోజువారీగా చూస్తాము. అది చిన్నపిల్లలు కూడా ఆ కమెంట్స్ రావడం చాలా ఇబ్బందికరం. It is not okay. అది కాకుండా ఈ లైక్స్ దాంట్లో ఇది మళ్ళీ మళ్ళీ రావాలి అన్న ట్రాప్లో కూడా చాలామంది డిప్రెషన్కి గురవుతున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మన లుక్స్ పైన, మన ఏమంటాము ఈ యాక్షన్ పైన, వీటిపైన ఫోకస్ చేయడం వల్ల ఆ షాలోనెస్ అంటే లోపల సంతృప్తి లేకపోవడం వల్ల డిప్రెషన్కి కూడా చాలామంది గురవుతున్నారు. సో ఇది ఒక పెద్ద ట్రాప్ నుంచి మనం బయటపడాల్సిన అవసరం చాలా ఉంది. ఈ మధ్యలో ఈ ప్రాబ్లం ఇంకా చాలా చాలా ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరికి mobile phone ఉంది, ప్రతి ఒక్కరూ ఇన్ఫ్లుయెన్సర్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. రెండు విషయానికి వస్తే అసలు ఈ పిల్లలు ఈ సోషల్ మీడియా చూడటం అనేది అది ఇంకా పెద్ద ప్రాబ్లం. మేబీ ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది అవుతున్నారేమో, కానీ అసలు చూసే వాళ్ళైతే ఆల్మోస్ట్ ఎవ్రీ వన్ చూస్తున్నారు. ఇది కూడా కోవిడ్ టైంలో స్టార్ట్ అయిన ప్రాబ్లం కాస్త ఇప్పుడు ఇంకా పెద్దదిగా తయారవుతుంది. దీంట్లో కూడా నేను రెండు విషయాలు చెప్తాను. మనం పిల్లలకి కోవిడ్ టైంలో ఇచ్చాము స్క్రీన్స్, కానీ పిల్లలు ఏడుస్తున్నారు కదా, పిల్లలు వినట్లేదు మాట అని చెప్పేసి డివైసెస్ ఇవ్వడం కరెక్ట్ కాదు. మనకు కష్టం అనిపించినా అది మనం మళ్ళీ మన కంట్రోల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దలుగా ఇది మనం మాత్రమే చేయాల్సిన విషయం. మీకు కనుక అది కష్టం అవుతుంటే, లైక్ మనం కొన్ని న్యూస్ వింటూ ఉంటాము, mobile phone తీసుకుంటే కొడుకు సీరియస్ అవ్వడము, కొట్టడము, ఇట్లాంటివి కూడా చాలా సన్నివేశాలు అవుతున్నాయి. I do agree, but అలా అని ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వాళ్ళ చేతిలో ఉంచడం కరెక్ట్ కాదు. ఆ కంటెంట్ అనేది వాళ్ళ వాళ్ళు కనుక చూస్తే వాళ్ళ బ్రెయిన్స్ పర్మనెంట్గా కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అవి సైన్స్ మనకు చెప్తుంది. అందుకే ఫోన్లకి పిల్లల్ని ఎలా చేసి దూరంగా చేయడం మన బాధ్యత. అది మనం ఒక పెద్ద యాక్టివిటీ లాగా తీసుకొని we have to stop it immediately. అది ఒక వే టు స్టాప్ it. పిల్లల్ని బ్లేమ్ చేసి లాభం లేదు, వాడు ఎప్పుడు ఫోన్ పట్టుకుంటున్నాడు అని చెప్పి లాభం లేదు. ఇది మనం కంట్రోల్ చేయాల్సిన విషయం. రెండో విషయం వచ్చేసరికి మళ్ళీ నేను అదే చెప్తాను, విద్య అనేది మోర్ ఇంట్రెస్టింగ్గా మారాల్సిన విషయం డెఫినెట్లీ ఉంది. విద్య ఇంట్రెస్టింగ్గా అయినప్పుడు ఇవన్నీ కూడా తక్కువ ఇంట్రెస్ట్ చేసే అది ఛాన్సెస్ ఉంటాయి. సో విద్యను ఇంట్రెస్టింగ్ చేద్దాము, మనం వాళ్ళ డివైస్ని కంట్రోల్ చేద్దాము.
ఈవెన్ ఇదే కాదు, not only from us, Instagram వాళ్ళు కూడా, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు కూడా, యూట్యూబ్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా they should have some regulations. వాళ్ళకి కూడా కొన్ని రూల్స్ ఉండాలి. ఇంత చిన్న పిల్లల్ని అలౌ చేయొద్దు. లైక్ రీసెంట్గా నేను చూశాను, తొమ్మిదేళ్ల పిల్లలు అనుకుంటా, తొమ్మిది పదేళ్ళు ఉంటారు, వాళ్ళు హగ్ చేసుకొని ఏదో వీడియోస్ చేస్తున్నారు. అలాంటి వీడియోస్ని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఇన్స్టాగ్రామ్ వాళ్ళదే ఉంటుంది. వాళ్ళు అలౌ చేయొద్దు ఇట్లాంటి వీడియోస్. సో అలాంటి ఫిల్టర్స్ కానీ అలాంటి రూల్స్ కానీ వాళ్ళు కూడా తేవాలి అని గవర్నమెంట్ వాళ్ళ మీద ఒత్తిడి తేవడం కూడా చాలా అవసరం ఉంది. సో కంక్లూజన్లో చెప్పాలి అంటే, చిన్నగా చెప్పాలి అంటే, ఇది ఎవరికీ లాంగ్ టర్మ్లో బెనిఫిట్ అయ్యే విషయం కాదు. ఇప్పుడు లక్షలు వస్తాయేమో, అన్ని లక్షల తర్వాత పోయే ఛాన్స్ ఉంది. ఇవాళ మీ అకౌంట్ ఉంటుందేమో, రేపు హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇన్స్టాగ్రామే వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా నమ్మకం లేని విషయాల మీద కాకుండా మన విద్య, మన నైపుణ్యాలు, మన స్కిల్స్ మీద మనం ముందుకెళ్ళాము అంటే ఫ్యూచర్ బాగుంటుంది. ఇది ఐదేళ్ళు పదేళ్ళు మనం జీవించేది కాదు, ముప్పై నలభై ఏళ్ళ విషయం మీద మనం మాట్లాడుతున్నాం. సో చదువులు సీరియస్గా తీసుకోండి, స్క్రీన్స్కి దూరంగా ఉండండి, కావాలంటే take the guidance of psychiatrist. కానీ దీంట్లో నుంచి మనకు బయటకు రావాల్సిన అవసరం చాలా ఉంది. మీరు ఎప్పుడైనా బయట రెస్టారెంట్కి వెళ్ళారనుకోండి, లేదంటే ఇంట్లో మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఆ వాళ్ళ వయసు ఎంత కాదు, ఒకటి రెండు సంవత్సరాల మధ్యలో ఉంది అనుకోండి, మోస్ట్ కామన్గా చాలా తరచుగా మీరు ఏం చూస్తూ ఉంటారు? వాళ్ళు మామూలుగా ఏమైనా తింటున్నట్టయితే లేకపోతే ఏమైనా చేస్తున్నట్టయితే కంపల్సరీ వాళ్ళ చేతిలో ఒక ఫోన్ కానీ వాళ్ళ ముందు ఒక స్క్రీన్ కానీ కంపల్సరీ అయిపోవడం మనం చాలా కామన్గా చూస్తున్నాము. ఇది చాలా కన్సర్నింగ్గా తయారవుతుంది, ఇబ్బందిగా కూడా తయారవుతున్న ప్రాబ్లం. అసలు ఇది ఎందుకు జరుగుతుంది అని మనం కనుక గమనిస్తే కనుక మన ఓపిక తగ్గిపోతుందా లేకపోతే పిల్లలు అది కాకుండా వినట్లేదా అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది. పిల్లలు తింటున్నప్పుడు వాళ్ళని తినిపించడానికి ఒకప్పుడు మన అమ్మమ్మలైనా తాతలైనా వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళని తిప్పి బయట తిప్పించి టైం తీసుకొని గంట గంట సేపు టైం తీసుకొని వాళ్ళకి తినిపించడం చేసేవాళ్ళు. ఇప్పుడు మనకంత టైం లేదు, మనకంత ఓపిక కూడా ఉండట్లేదు. కానీ అలా అని మనకు ఓపిక లేదని, మనకి టైం లేదని పిల్లల్లో మొబైల్ యూస్ చిన్నప్పటి నుంచి పెంచితే దానివల్ల ఇబ్బందులు రావా? డెఫినెట్లీ వస్తాయి. మొదటగా మనం ఓపిక పెంచుకోవడమా లేకపోతే ఇంకేమైనా మార్గాలు చూసుకోవడమా? డెఫినెట్లీ మీకున్న టైం తక్కువ ఉంటుంది, మీకుండే పనులు చాలా ఎక్కువ ఉంటున్నాయి. మన అమ్మమ్మలకు ఉన్న టైంలో ఇప్పుడు మనకు ఉండట్లేదు, నేను అది ఒప్పుకుంటాను. కానీ వేరే మార్గాల ద్వారా పిల్లల్ని తినిపించడము, వాళ్ళకి ఆసక్తి పెంచడం చేయాలి. పిల్లల్లో నేను అందరికీ చెప్పే ఒక విషయము, పిల్లలు దేనికైనా అడాప్ట్ అయిపోతారు. మనం కనుక ఫోన్ చూపించాము అంటే ఫోన్కి అడాప్ట్ అయిపోతారు. అలానే మనం లేదు వాళ్ళని పదిహేను ప ఇరవై నిమిషాల్లో మనం తినిపించాలి అనుకుంటే మనం సాధించవచ్చు. దానికి కావాల్సింది మనకు ఒక వారం పది రోజుల ఓపిక. రోజు కూడా వాళ్ళకి ఏమీ టీవీ లేకుండా ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళకి బుజ్జగించి మంచిగా చెప్పి మంచి మంచి ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో తినేస్తారు.
ఫస్ట్ mobile phone ఆపేసేయాలి. అది ఈజీ కదా అని మనం ఇస్తే కనుక వాళ్ళ బ్రెయిన్ మీద పర్మనెంట్ ప్రభావం ఉండే ఛాన్స్ ఉంది. పిల్లలు ఏడుస్తున్నారు కదా అని కూడా మనం mobile phone ఇచ్చేస్తాము. ఏడిస్తే ఒక నిమిషం ఏడుస్తారు, రెండు నిమిషాలు ఏడుస్తారు. ఇక్కడ ఒక చిన్న చిట్కా మీకు చెప్తాను. సరే, ఇప్పుడు ఒకసారి మీ బాబు కనుక ఇవాళ ఒక నిమిషం ఏడ్చారు ఫోన్ కోసం, మీరు ఇచ్చేశారు. అదే ఫోన్ కోసం మీరు నెక్స్ట్ టైం ఒక నిమిషంలో ఇవ్వకపోతే ఆ బాబు రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఏడుస్తూనే పోతారు. అదే కనుక మీరు ఫస్ట్ టైం ఏడ్చినప్పుడు ఆ నిమిషం తర్వాత కూడా మీరు ఫోన్ ఇవ్వలేదు అంటే వాళ్ళు అది ఆ ఏడుపు అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. పిల్లల్లో ఈ బ్రెయిన్ అనేది అడాప్టబుల్గా ఉంటుంది. ఆ కండిషనింగ్ అనేది, అది ఇంగ్లీష్లో కండిషనింగ్ అంటాం, ఆ కండిషనింగ్ అనేది మనం చేయొచ్చు. అయితే ఈ విషయంలో మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే పిల్ మనకు ఆ ఓపిక ఉండట్లేదు. పిల్లలు మాటి మాటికి ఏడుస్తున్నారు, లెటర్స్ అంటే ఇమీడియట్గా ఇచ్చేద్దాము, వాళ్ళ వాళ్ళని ఎన్నిసార్లని ఏడ్పించాలి అని మనం అనుకుంటాం. కానీ దీనివల్ల ప్రభావాలు ఏంటి, బ్రెయిన్ మీద పర్మనెంట్ చేంజెస్ ఉంటాయి అని ఇప్పుడు మనకి సైన్స్ చెప్తుంది. చిన్నప్పుడే వాళ్ళు ఏమేమి చూస్తున్నారో కూడా మనం ప్రతిసారి కంట్రోల్ చేయలేము. వాళ్ళు స్టార్ట్ చేసేది ఏదో రైమ్స్తో స్టార్ట్ చేస్తారేమో, కానీ దాని తర్వాత కనుక వాళ్ళు షార్ట్స్ చూసారు అంటే వాళ్ళు ఎంతసేపు అయితే అటెన్షన్ అంటే ఒకటి తదేకంగా చూసే ఆ కాన్సన్ట్రేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ మనం చేతులారా తగ్గించేస్తున్నాం. షార్ట్స్ ఈ మధ్య పిల్లలు ఎక్కువగా చూస్తున్నారు. అది యూట్యూబ్లో ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. అది చూడడం వల్ల వాళ్ళకి చదువులో ఫ్యూచర్లో చురుకుతనం రాదు. ఇది డెఫినెట్గా నేను చెప్తాను. దీని వలన ఫోన్ అనేది చిన్నప్పుడు మనం ఇవ్వడం మానేసేయాలి. నేను చెప్పినట్టుగా వేరే మెథడ్స్ తక్కువ టైంలో మీరు వేరే వాళ్ళ సహాయం తీసుకొని, నిపుణుల సహాయం తీసుకొని మీరు అది అడాప్ట్ చేసుకోవాలి. కానీ పిల్లలకి ఫోన్ నుంచి మాత్రం దూరంగా ఉండాలి. వాళ్ళు ఏడ్చినా ఏం చేసినా వాళ్ళకి ఇవ్వడం అయితే ఇవ్వద్దు. వేరే చిట్కాలు మనం యూజ్ చేయాలి, బుక్స్ యూజ్ చేయాలి. Books are very good. దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. బుక్స్ కొనిచ్చండి, బుక్స్ చూపించండి, దానివలన మనం చేయొచ్చు, వాళ్ళతో మాట్లాడవచ్చు, వాళ్ళని చాలా రకాలుగా ఎంటర్టైన్ చేయొచ్చు. అవన్నీ ఓపిక లేక మనం చేయట్లేదేమో, కానీ we have to continue doing that. Thank you.